ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. Vrushabha Rasi వారికి January మాసం ఏ విధంగా ఉందో చూద్దాం. సరే, ముందర మనం వీరి ఆరోగ్యం గురించి, అలాగే వీరి ఫైనాన్షియల్ కండిషన్ ఏ విధంగా ఉంటుంది, ఈ రెండు విషయాల మీద మనం కొంచెం ఫోకస్ చేయాల్సిన అవసరం కనపడుతుంది. సరే, ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన మాసంగా మనం చెప్పుకుంటున్నాం. ముఖ్యంగా మీ యొక్క ఫైనాన్సెస్, అలాగే మీ ఆరోగ్యం, ఇవి రెండూ కూడా మీరు చూసుకోవాల్సి ఉంటుంది. అయితే ఎప్పటి నుంచి చూసుకోవాలి అన్న ప్రశ్న వస్తుంది కనుక పద్దెనిమిదో తారీఖు నుంచి మీరు మీ ఫైనాన్షియల్ పొజిషన్ గురించి లేకపోతే మీ ఆరోగ్యం గురించి జాగ్రత్తలు తీసుకోవాలి. రెండో విషయం ఏమిటి అని అంటే భార్యాభర్తల మధ్యన ఈగో క్లాషెస్ రాకుండా చూసుకోవాలి. సాధారణంగా ఏమవుతుందంటే సమఉజ్జీలు ఉన్న చోట ఈగో క్లాషెస్ చాలా కామన్గా వస్తూ ఉంటాయి. కాబట్టి ఈగో క్లాషెస్ రాకుండా ఉండటం, ఊరికనే వాదోపవాదాల జోలికి వెళ్లకుండా ఉండేందుకు ప్రయత్నం చేయాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఏ రిలేషన్షిప్ అయినా కూడా మంచిగా ముందుకు వెళ్ళాలి అని అంటే, భార్యాభర్తల మధ్యన చక్కటి అవగాహన రావాలి అని అంటే ఈగో క్లాషెస్ జోలికి వెళ్ళకూడదు. ఇంకా మూడో విషయం, ఆరోగ్యం అనేది మనం చెప్పుకుంటూ వచ్చాం కదా. కాబట్టి ఈ ఆరోగ్యానికి సంబంధించి ఎంతో కొంత ఆలోచన అనేది చేస్తూ ఉంటారు. నాకు ఆరోగ్యం బాగాలేదు, నాకేమైపోతుందో, నాకు ఇక్కడెక్కడో బాగాలేదు, ఇదేమైపోతుందో, లేకపోతే ఇంకేదో ఆలోచన, ఇలాంటి రకరకాల ఆలోచనలతోటి సతమతమవుతూ ఉంటారు అని చెప్పొచ్చు. ఇంకొక విషయం ఏంటంటే అన్నీ కూడా మీ మీ నెత్తి మీదనే ఉన్నాయన్నమాట. అంటే మొత్తం ప్రపంచంలోని భారం అంతా మీరే మోస్తున్నట్టుగా మీరు ఉంటూ ఉంటారు. ఎవరి హెడేక్స్ ఉంటాయో అవి వాళ్ళే మోయాలి. ఇప్పుడు ఇంట్లోనే ఎవరైనా లేడీస్ ఉన్నారని అనుకుందాం. సాధారణంగా లేడీస్ ప్రతి విషయంలో కూడా రియాక్ట్ అవుతూ ఉంటారు. ఎందుకంటే పిల్లల బాధ్యత వాళ్ళదే ఉంటుంది, వాళ్ళ ఉద్యోగ బాధ్యత ఉంటుంది, వాళ్ళ సంపాదన వాళ్ళదే ఉంటుంది, హస్బెండ్ బాధ్యత ఉంటుంది, అత్తగారు మామగారు ఉంటే వాళ్ళ బాధ్యతలు ఉంటాయి. సో ఏమవుతుంటుందంటే ప్రెషర్ అంతా కూడా మీ మీద పైలప్ అవుతూ ఉంటుంది. సో ఎప్పుడైతే మీ మీద ప్రెషర్ పైలప్ అవుతూ ఉంటుందో స్త్రీలు ఖచ్చితంగా ఈ రాశికి చెందిన వారు ఆరోగ్యంలో దెబ్బతింటూ ఉంటారు. అందుకని ఏమంటున్నానంటే ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తలు అవసరము. అలాగే ఎంతవరకు మీరు తీసుకోగలరో అంతవరకు తీసుకునే ప్రయత్నం చేయండి. అలానే రెస్పాన్సిబిలిటీస్ వదిలేయమని నేను చెప్పడం లేదు, అది చాలా చాలా తప్పు. రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవలసిందే. అత్తగారు మామగారిని చూడాలన్నా తీసుకోవాలి, అమ్మా నాన్నగారులను చూడాలన్నా తీసుకోవాలి. మనకి మన ఫ్యామిలీలో మనకున్న రెస్పాన్సిబిలిటీస్ ఏ ఉంటాయో వాటిని ఖచ్చితంగా నిర్వర్తించాల్సిందే. కాబట్టి రెస్పాన్సిబిలిటీ పారిపోమని చెప్పను రెస్పాన్సిబిలిటీ నుంచి, కానీ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్న సమయంలో దాన్ని ఎంతవరకు ఎవ్ అందరికీ కూడా ఒక థ్రెషోల్డ్ పాయింట్ ఉంటుంది, ఒక పాయింట్ ఉంటుంది. ఆ పాయింట్ ఎక్సీడ్ అయ్యారంటే మీరు ప్రాబ్లంలోకి దిగుతారు అని అర్థం అనమాట. కాబట్టి ఈ విషయాన్ని గమనించుకోండి.
సరే, సంతానానికి ఎడ్యుకేషన్ పరంగా అయితే బేసిక్గా ఇప్పుడంతా ఇప్పుడంతా కూడా మామూలుగా మనకి ఎగ్జామినేషన్ టైమ్స్ కదా, అందరూ ప్రిపేర్ అవుతూ ఉంటారు. పిల్లలందరూ టెన్త్ ట్వెల్త్ ఇలాంటి వాళ్ళందరూ ప్రిపేర్ అవుతూ ఉంటారు. కాబట్టి ఈ సంతానం ఎవరైతే ఉన్నారో వీరు, లేదా స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వీరికి ఇక్కడ వీరు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రిపేర్ అవ్వాలి. అంటే చూడండి, మనం మామూలుగా రెగ్యులర్గా చదువుకోవటం ఒక మెథడ్ అయితే, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ క్వశ్చన్స్ ఇంపార్టెంట్, ఏ చాప్టర్స్ ఇంపార్టెంట్, A fill in the blanks important, ఇలా కొన్ని ఉంటాయి కదా. అక్కడ మీరు పిల్లలతోటి కూర్చొని మీరు వాళ్ళకి చెప్పటం అనేది అవసరము. పిల్లలకి మీ యొక్క హెల్ప్ అవసరము, లేదా ఫాదర్స్ హెల్ప్ అనేది ఇక్కడ చాలా బాగా పనిచేస్తుంది. సో ఫాదర్ కూడా పిల్లలతోటి కనుక కూర్చోగలిగితే చాలా చక్కగా ఇక్కడ పిల్లలు మీకు రిజల్ట్ అనేది చూపిస్తారు. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రిపరేషన్ చేయించండి. అలాగే పిల్లలు కూడా కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు, రైటింగ్ స్కిల్స్లో ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి ఈ విషయంలో కొంచెం చూసుకోండి. అయితే ఇక్కడ ఫాదర్ని ఇన్వాల్వ్ అవ్వమని చెప్పడానికి కారణం ఏంటంటే, ఇక్కడ కొంచెం ఈ కాంబినేషన్స్లో ఫాదర్ కనుక హెల్ప్ చేస్తే పిల్లలు చాలా వరకు సక్సీడ్ అవుతారు. ఆర్థికంగా మాత్రం ఇక్కడ మామూలుగా అయితే యోగం అనేది ఒకటి ఫామ్ అవుతుంది, బుధాదిత్య యోగం అంటాం. కానీ ఏంటంటేనండి, గోచారంలో మనం యోగాలని తీసుకోకూడదు. అందుకని ఏమంటున్నానంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీ పిల్లల పరంగా మీరు గనక భయపడుతూ ఉంటే వాళ్ళు ఎలా రాస్తారు, వాళ్ళు ఏం చేస్తారు, లేకపోతే వాళ్ళు ఎలాగా పర్ఫార్మెన్స్ ఇస్తారు, ఇలాంటి క్వశ్చన్స్ మీకు ఏమైనా ఉంటే ఈ నెల మీరు ఈ విషయం గురించి భయపడక్కర్లేదు. వారి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు జనవరి మొత్తం కూడా వాళ్ళు కొంచెం స్ట్రగుల్ అవుతారు. మీరు కొంచెం గైడ్ చేయండి, ఖచ్చితంగా వీళ్ళు జనవరి మాసం అంతా కూడా పర్ఫార్మెన్స్ వైజ్ మిమ్మల్ని ఇబ్బంది అయితే పెట్టరు. సరే, ఉద్యోగస్తుల గురించి చూద్దాం, అలాగే వ్యాపారస్తుల గురించి చూద్దాం. ఉద్యోగస్తులకి అయితే పద్దెనిమిది వరకు ఎటువంటి ఇబ్బంది కనిపించట్లేదు, వ్యాపారస్తులకి కూడా కనిపించట్లేదు. కానీ పద్దెనిమిది తర్వాత మాత్రం ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి కూడా ఫైనాన్షియల్ సిట్యుయేషన్స్ ప్రకారంగా వీరు కొంచెం ఇబ్బంది అయితే పడుతూ ఉంటారు. విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నం చేస్తున్న వారికైతే కొంత అనుకూలంగా ఉంటుంది. కానీ చివరి మూమెంట్ వరకు వచ్చి కూడా ఇదిగో వీసా వస్తుందనో ఇదిగో ఇంకోటి ఏదో వస్తుందని చెప్పో మీరు కొంచెం హోల్డ్లో ఉండేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి ఇలాంటి సిట్యువేషన్ కొంచెం ఉంటుంది మీకు. బట్ దీనికైతే మీరు వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఇలాంటి సిట్యువేషన్స్ కనుక మీరు ఫేస్ చేస్తూ ఉంటే మీరు ఫిబ్రవరి వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఫిబ్రవరి వరకు మీ యొక్క వీసాస్ కానీ మీ యొక్క మూమెంట్ అబ్రాడ్ మూమెంట్స్ కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే ఏవైతే జరగట్లేదో అవి మీకు కొంచెం ముందుకు వెళ్తాయి. ఇంక ఇక్కడ మెయిన్గా మీ హస్బెండ్స్ కనుక, అంటే మీ యొక్క స్పౌస్ అది ఎవరైనా అవ్వచ్చు, మీ హస్బెండ్ అవ్వచ్చు, మీ వైఫ్ అవ్వచ్చు. కాబట్టి వారు కనుక ఉద్యోగానికి సంబంధించి ప్రయత్నాలు చేస్తూ ఉంటే వారికి అనుకూలంగా ఉంటుంది. అలాగే వారు కొత్త ఉద్యోగాల్లో చేరటం కానీ కొంచెం ఎక్స్పెండిచర్స్ కనపడుతున్నాయి. అలాగే కానీ ఉద్యోగాల్లో చేరటం కూడా కనపడుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా కొంత పాజిటివ్గా ఉన్నాయి. ఇక్కడ ఈ విషయంలో ఏమీ ఇబ్బంది పడక్కర్లేదు. అలాగే మిగతా విషయాలు కూడా కొంత కంఫర్టబుల్ జోన్లోనే ఉన్నారని మనం చెప్పుకోవచ్చు. అంటే ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది పడిపోయి అయ్యో అప్పులు చేసేసి ఏదో అయిపోతుంది అని భయపడక్కర్లేదు. మెల్లమెల్లగా రిలీఫ్ అనేది కూడా మీకు ఖచ్చితంగా కనపడుతుంది. కాబట్టి ఒక రకంగా లక్ అనేది చాలా ఫేవరబుల్గా ఉండబోతోంది. అలాగే మీరు కనుక కొత్తగా ఇల్లు తీసుకున్నా, లేకపోతే ఏవైనా సరే వెహికల్స్ లాంటివి తీసుకున్నా, ఇలాంటివన్నీ కూడా మీకు చాలా ఫేవరబుల్గా ఉండబోతున్నాయి అన్నమాట. కాబట్టి ఈ కాంబినేషన్లో చాలా భయపడాల్సిన అవసరం అయితే లేదండి. ఆరోగ్యం చూసుకోండి. సీనియర్ సిటిజన్స్ కూడా వారి ఆరోగ్యం ప్రకారంగా వారు చాలా వరకు అనుకూలంగానే ఉన్నారు. ఏ మెడికేషన్స్ అయితే మీరు స్టార్ట్ చేస్తున్నారో వాటిల్లో చిన్న చిన్న చేంజెస్ వచ్చే అవకాశాలు, డాక్టర్స్ని కొంచెం చేంజ్ చేసే అవకాశం, ట్రావెల్ చేసే అవకాశాలు, అలాగే వేరే డాక్టర్స్ని కన్సల్ట్ చేసే అవకాశాలు ఇలాంటివి మీకు ఎక్కువగా కనపడుతున్నాయి. రైతులకి సంబంధించి మాత్రం చాలా అనుకూలత ఉండబోతోంది. ఇది పదిహేనో తారీఖు తర్వాత నుంచి. కాబట్టి రైతులకి సంబంధించి బాగుండబోతోంది. గవర్నమెంట్ నుంచి చాలా మంచి బెనిఫిట్స్ అనేవి మీకు రాబోతున్నాయి, ఖచ్చితంగా వస్తాయి. కాబట్టి వృషభ రాశి వారికి ఈ విధంగా ఉండబోతోంది. అయితే వృషభ రాశి వారు ఎటువంటి పరిహారం చేసుకోవాలి? వృషభ రాశి వారు ఇంకా కొంచెం మంచిగా వెల్త్ గెయినింగ్ వైపు ఫోకస్ చేయాల్సి ఉంటుంది. ఎయిటీన్త్ నుంచి కొంచెం స్లో డౌన్ అవుతుంది. అంటే నేను అనేది ఏంటంటే ఎక్కువైతే పెద్ద అమౌంట్స్ ఎక్స్పెక్ట్ చేస్తుంటారో పెద్ద అమౌంట్స్ రావండి, కొంచెం కొంచెంగా వస్తూ ఉంటాయి. అలాగే కొంచెం లోన్స్, హెల్త్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి కనపడుతున్నాయి. ఎవరైతే కోర్టు విషయాలలో ఇన్వాల్వ్ అయి ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇక్కడ అంత పాజిటివ్గా లేదనమాట. కాబట్టి వీరు ఎటువంటి పరిహారం చేసుకుంటే వీరికి బాగుంటుంది. వీరు మాత్రం లక్ష్మీ గణపతి హోమం చేయించుకోండి, చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. రెగ్యులర్గా చేయించుకుంటున్నా, అట్లీస్ట్ ప్రాబ్లం వచ్చినప్పుడు చేయించుకున్నా, ఏ పనులు అయితే ఆగిపోయాయో ఆ పనులు కదిలేందుకు మీకు చక్కటి అవకాశాలు ఉంటాయి. ఇవి వృషభ రాశి వారి ఫలితాలు. శుభం.